Hi friends, welcome to our channel అండి. ముందుగా ఒక లైక్ చేయండి, అలాగే ఒక హైప్ కూడా ఇవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ మిడ్ నైట్ లైవ్ అప్డేట్స్ అండి. ఇవాళ మిడ్ నైట్ లైవ్ అప్డేట్స్ కోసము నేను రోజు ఎప్పుడు లెగిసి ఉంటారా వీళ్ళు, ఎప్పుడు ఏదో ఒక పాయింట్ దొరికిద్దా వీడియో చేద్దామా అని వెయిట్ చేస్తూనే ఉన్నాను. కానీ 1 వీక్ నుంచి అస్సలు కుదరట్లేదు. ఎందుకంటే మనం ఎపిసోడ్ రివ్యూ చేసి అయిపోయిన తర్వాత టీవీ ఆన్ చేసి చూసేటప్పుడు కల్లా వాళ్ళు శుభ్రంగా నిద్రపోవటము, లేకపోతే ఒకళ్ళు ఇద్దరు లెగ్స్ ఉండి వాళ్ళు అటు ఇటు తిరుగుతూ ఒక 2 పాయింట్స్ ఒక పాయింట్ రావటం, దానికి ఏం వీడియో చేయాలనుకోవటము, ఇట్లానే ఈ వీక్ అంతా కూడా జరిగిపోయింది అనమాట. అక్కడ వాళ్ళు లెగిసి ఉండి పాయింట్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా చేయకుండా అయితే పడుకోరు, అది ఖచ్చితంగా చేస్తారు. అది వాళ్ళు నిద్రపోతే తప్ప, అది మిస్ అయిపోతే తప్ప ఇక వేరేదైతే ఏమీ ఉండదు. కానీ మిగతా వాళ్ళందరూ కూడా మిడ్ నైట్ లైవ్ అప్డేట్స్ అంటారు. వీళ్ళందరూ ఎక్కడ చూస్తున్నారా బాబు, వీళ్ళందరికీ ఎలా తెలియక వాళ్ళు లెగిసిలేరు కదా, నాకే రావట్లేదా, నా టీవీలోనే రావట్లేదా అనుమానం కూడా వచ్చింది ఒక్కోసారి అయితే నాకు. కానీ ఇదంతా ఏంటి అని అంటే ఎపిసోడ్ మనం చూస్తాం కదా, ఎపిసోడ్ వచ్చిన తర్వాత ఎపిసోడ్లో పాయింట్ టు పాయింట్ చూపిస్తాడు కాబట్టి మనం దాని గురించి అది చూడాలి కంపల్సరీగా. అది కుదరట్లేదు, అది చూడాలి. అప్పుడు లైవ్లో జరుగుతూ ఉంటుంది కదా, ఆ పాయింట్స్ని కూడా రాసుకుని చేస్తారు. కానీ నాకు అది కుదరట్లేదు. టీవీలో రికార్డ్ చేసుకుంటారు కొంతమంది, ఆ రికార్డ్ ఇది కూడా నా టీవీలో లేదనమాట. సో అక్కడ మిస్ అవుతున్నా నేను. చాలా చాట భారతం చెప్పాను అనుకోమాకండి. సో ఎపిసోడ్ తర్వాత మనకు ఒక ప్రోమో వచ్చింది కదా, ప్రోమోలో వాష్ షెఫ్ సంజయ్ గారు వచ్చారు లోపలికి. కింగ్స్కి అలాగే క్వీన్కి భోజనం వండి పెట్టడానికి, అలాగే భోజనం తీసుకొని వచ్చారు. వాళ్ళకి రాజభోగాలు అని అనొచ్చు, అంత బీభత్సమైన ఫుడ్ పెట్టారండి. అసలు వాళ్ళు తినలేక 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 అల్లాడిపోయారనమాట. వాళ్ళు ఫుడ్ కోసం ఎంత కరువాసిపోయారో అంత ఆ ఫుడ్ తినలేకపోయారనమాట. ఇవాళ నిజంగా బిగ్ బాస్ అదే అంటారు, ఫుడ్ లేదు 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 అని అనుకుంటుంటారు. ఫుడ్ వచ్చిన తర్వాత పొట్టకి ఎంత సరిపోతుంది, మన పొట్టలో ఎంతవరకు అని తినగలము, అంతవరకు అయితే ఎంత నిండితే అంత ఇంత ఉంది కదా, ఇది మొత్తం లోపల దూర్చేసుకోవాలంటే వెళ్ళదు కదా. పాపం వాళ్ళ పరిస్థితి కూడా అదే అయిపోయింది. కానీ చాలా వెరైటీస్ అండి. ఆయన అయితే ఆయనకి అసిస్టెంట్ అనమాట, ప్రణయ్ ఆ అబ్బాయి కూడా వచ్చారు. ఆయన అయితే అక్కడే చేశారనమాట కుక్, వంటగదిలో ఆయన చేశారు. అక్కడ Tanuja హెల్ప్ చేసింది, తను చేశారు కొన్ని కొన్ని. మీరు ఏం పర్లేదు అక్కడ పెట్టేసేయండి, అదే తాతగా అమ్మ అంటారు, అయిపోయిందా అయితే అక్కడ అది మేము తీసుకెళ్ళిపోతాం, అదన్నీ ఎత్తుకెళ్ళిపోతాం, మేము అన్నీ ఎత్తుకెళ్ళిపోతాం అంటున్నారు. ఎందుకంటే వీళ్ళని తినాలి అని చెప్పి ఆలోచనతో చెప్తున్నారు. కానీ చాలా బాగా చేశారండి. అన్ని వేరు ఇప్పుడు ముగ్గురు ఉన్నారు, కమాండర్స్ కూడా పెట్టారు, వాళ్ళకు కూడా పక్కన వేరే ఇంకో చైర్ టేబుల్ పెట్టి వాళ్ళకి పెట్టారు. కానీ ఎవరైతే వీళ్ళు ఉన్నారో ప్రజలు, వాళ్ళకి ఫుడ్ లేదండి, వాళ్ళకి ఫుడ్ పెట్టకూడదని ఆలోచన. కానీ నాకు ఇక్కడ ఎక్కడ బాగా అనిపించింది, చాలా హ్యాపీగా అనిపించింది, ఒకటి బాధ కూడా అనిపించింది. ఎందుకు బాధ అంటే, బిగ్ బాస్ ఎందుకు ఇలా చేస్తారు, అవసరం ఏంటి, వాళ్ళకి అందరికీ ఫుడ్ వాల్యూ తెలుస్తుంది కదా, అందరూ కూడా కొద్ది గొప్ప ఫుడ్ సరిగ్గా తినలేకపోవటము, లేకపోతే వాళ్ళ పొట్టకి సరిపోకపోవటము, ఇలాగే జరుగుతుంది కదా. అయినా బిగ్ బాస్ ఇలాంటి సిచ్యువేషన్స్ తీసుకొచ్చి కొంతమందికి మంచి ఫుడ్, కొంతమందికి మంచి ఫుడ్ కాకుండా అసలు ఫుడ్డే లేకుండా ఇలా ఎందుకు చేయాలి? ఏంటి అవసరం ఏంటి? దీనివల్ల ఏంటి ఉపయోగం ఏంటి? కక్ష, కసి ఏమైనా వస్తుందా? ఫుడ్ లేకపోతే బాధ, ఏడుపు వస్తుంది కానీ వాళ్ళు తింటున్నారు అయ్యో నేను తినలేకపోతున్నానని కానీ కక్ష, కసి ఎప్పుడు వస్తుంది? ఆట ఆడేటప్పుడు వస్తుంది కానీ వాడికి వచ్చింది నాకు రాలేదు అని ఫుడ్ దగ్గర అలా ఎప్పుడు రాదు కదా. బిగ్ బాస్ అది నాకు తప్పు అనిపిస్తుంది. మరి ఆయన దృష్టిలో ఆయన ఏం ఆలోచిస్తున్నారో ఇంకో విధంగా ఆలోచించి ఉండొచ్చు, నాకు తెలియదు. కానీ ఫుడ్ మాత్రం కంపల్సరీగా అందరికీ రావాలండి, అందరికీ చేరాలి, అందరు హ్యాపీగా తినాలి. ఇదే ఎవరైనా కోరుకునేది అదే కదా. వాళ్ళైతే కింద కూర్చొని తినాలి, వీళ్ళందరేమో టేబుల్స్ మీద కూర్చున్నారు. ఇది టాస్క్, వాళ్ళేం నిజంగా అలాంటి వాళ్ళు కాదు కదా. వాళ్ళు కింద కూర్చోమన్నారు, సరే అలాగే పెట్టారు వాళ్ళకి, ఏదో వేరే ఫుడ్ పెట్టారు. కానీ ఒక మంచి హ్యాపీ అనిపించింది అన్నాను కదా, అదేంటి అని అంటే ఒక్కళ్ళు కూడా నాకు నేను పొట్టగా తినాలి, నాకు నాకే నాకు వచ్చింది అని ఎవ్వరు అనుకోలేదండి. ప్రతి ఒక్కళ్ళు కూడా దొంగతనంగా దొంగతనంగా సుమన్ గారికి వాళ్ళ కమాండర్స్కి వీళ్ళకి పెట్టినవన్నీ కూడా వాళ్ళకి పెట్టాల, యాక్చువల్గా కొన్నే పెట్టారు వాళ్ళకి. వీళ్ళకి ఎక్కువగా స్టార్టర్స్ ఎక్కువగా చేయటము అలా వీళ్ళకి ఎక్కువ పెట్టారన్నమాట. మెల్లిగా ఒకటి ఒకటి వాళ్ళ టేబుల్ మీద చేర్చడం, రీతు కళ్యాణ్ ఇస్తుంటే రీతు తీసుకెళ్ళి ఇవ్వటము, కళ్యాణ్ ఇవ్వటము, నిఖిల్ కానీ ఎవరైనా సరే అందరూ వీళ్ళు ముగ్గురు కానీ, అలాగే ఆ కమాండర్స్ వాళ్ళు కూర్చున్నప్పుడు కూడా వాళ్ళు తినేటప్పుడు కూడా కింద వీళ్ళు ఎవరైతే ప్రజలు నలుగురు కూర్చొని ఉన్నారో వాళ్ళు వాళ్ళకి ఒక పొట్లం రైస్ లాగా చేశారనమాట, తీసుకొచ్చారు వాళ్ళు. అది పెట్టారు, అది కూడా చాలా బాగుందని బాగా ఇదిగా చెప్పారు. వీళ్ళు ఏం చేశారు, ఇంకా ఇవన్నీ కూడా వాళ్ళకి సర్వ్ చేసి మెల్లిగా ఒకటి ఒకటి సర్వ్ చేశారు. కానీ ఆయన చెప్తూనే ఉన్నారు సంజయ్ గారు, ఎవరికి రీతు పెట్టడం చూశారనమాట. చూసి మీరు పెడుతున్నారు, బిగ్ బాస్ ఏమైనా పనిష్మెంట్ అలాంటివి ఇస్తే ఏదైనా ఏదైనా అంటే అది మీరే ఆ పరిణామాలు మీరే తీసుకోవాల్సి వస్తుంది, అది క్వీన్ గారు మీరు ఆలోచించుకోండి అని చెప్పేసి అని చెప్తారు సంజయ్ గారు. అంటే నేను ఒక్కదాన్నే కాదండి, కింగ్స్ సహాయంతోనే నేను చేస్తున్నానండి, ఏది చేసినా కానీ కింగ్స్ కూడా ఉన్నారండి, నేను ఒక్కదాన్నే లేనండి, కింగ్స్ ఏది చెప్తే నేను అది చేస్తానని చెప్పేసి వాళ్ళని కూడా కలిపేసింది రీతు. అయినా కానీ మీరు కొంచెం ఆలోచించుకోండి, మళ్ళీ ఏది తిట్టకుండా ఉంటే కనుక నో ప్రాబ్లం, నాకేమి ఇబ్బంది లేదు, కానీ తిడితే కనుక మీరే ఆ రిస్క్ మీరే తీసుకోవాలి అని చెప్పేసి సంజయ్ గారు చెప్తారు. ఓకే అని అనుకుంటారు. కానీ బాత్రూంలో వీళ్ళు కొన్ని ఫస్ట్ వీళ్ళకి పెట్టలేదు పాపం, ప్రజలు ఉన్న వాళ్ళకి పెట్టలేదు. కొన్ని తీసుకెళ్ళి బాత్రూంలో కూర్చుని నించుని కూడా సుమన్ గారు, సంజన గారు వాళ్ళకి పెడుతున్నాను, కొన్ని వీళ్ళకి పెట్టి పెట్టలేదు కదా, అవి తీసుకుని వాళ్ళు అక్కడ తింటాము, ఏదో సాకుతో లోపలికి రావటము, ఏది మంచి అక్కడ వాళ్ళు చేస్తుంటే దాని నుంచి మెల్లిగా తీసుకొని వెళ్ళిపోవటము అలా అనిపించింది. కానీ లైఫ్ అంటే ఏంటి, అసలు మనం దేనికి బతుకుతున్నాము, ఏం చేయడానికి ఇంత కష్టపడుతున్నాము, అన్నది తెలిసి వస్తుంది అని అనిపించింది ఇలాంటి సిచ్యువేషన్స్లో. ఎందుకంటే ఫుడ్ కోసమేగా మనం బతుకుతుంది. ఇంత కష్టపడి పని చేస్తున్నాము, ఇంత కష్టపడి బిగ్ బాస్ హౌస్లో డబ్బుల కోసమేగా. ఆ డబ్బులు దేనికి? మన తిండి కోసమేగా, మనం బతకడానికే కదా. అక్కడ అలా అనిపించింది అనమాట వాళ్ళందరినీ చూస్తుంటే. కానీ ఒకవైపు చాలా జాలి కూడా వేసిందండి, చాలా బాధ కూడా వేసింది. బిగ్ బాస్ ఇలా చేయకూడదు, అందరికీ సమానమైన ఫుడ్ పెడితే శుభ్రంగా తినే వాళ్ళందరూ ఫుల్ హ్యాపీ, ఫుల్ ఖుషి అయిపోవాలి. ఈ రోజు కూడా ఈ టైంలో ఇప్పుడు కూడా ఫుల్ ఖుషి అయ్యారు, కాదనట్లేదు. కానీ అలా చేస్తున్నట్టయితే ఇంకా చాలా బాగుండేది, చూసే వాళ్ళకు కూడా చాలా బాగుండేది కదా అని. టాస్క్ అంటారా, టాస్కే వేరండి. ఈ ఫుడ్ దగ్గరకు వచ్చినప్పుడు ఫుడ్ ఇలా పెడితే స్టార్టింగ్లో కూడా రమ్యకి ఇచ్చినప్పుడు కూడా మనం మాట్లాడుకుంటాం దీని గురించి. వాళ్ళకే ఎందుకు, మిగతా వాళ్ళకి ఎందుకు కాకూడదు? కసి కక్షలు ఇలా ఎందుకు వస్తాయి? జాలి బాధ అలా వస్తుంది. ఎందుకు వాళ్ళు తింటున్నారా మనం తినట్లేదు అని. అంతేగాని దీనివల్ల ఫుడ్ విషయంలో నాకే రాదు. మీరు చూపిస్తున్నారు ఓకే, తక్కువ తక్కువ ఫుడ్ తినాలని, రేషన్ తక్కువ పంపించా, ఇది ఓకే. ఎందుకు వాళ్ళకి తెలియాలి ఫుడ్ వాల్యూ, ఇక్కడికి వచ్చింది కూడా ఆ ఫుడ్ గురించి కూడా ఇబ్బంది పడతారు అన్న ఆలోచన ఉంది కాబట్టి ఓకే, ఆ వర్షన్ కరెక్టే. కానీ ఇలా ఒకేసారి ఒక్కోసారి ఎక్కువ క్వాంటిటీస్ పంపించి ఎక్కువ వెరైటీస్ పంపించినప్పుడు మాత్రం అందరికీ తినాలన్న ఆలోచన అయితే మాత్రం నాకు గట్టిగా ఉంది. చాలా బాగా అనిపిస్తుంది అలా తింటే అనమాట. సరే అందరేమో ఆయన చెప్తారు సంజయ్ గారు మీరే పరిణామాలు తీసుకోవాలంటే ఆయన అంటారు, ఎవరు కళ్యాణ్ అంటారు, రాజా వారు ప్రజలు వాళ్ళు బాగు కోసము వాళ్ళు తినిన తర్వాతే మేము తింటాము, వాళ్ళకి పెట్టిన తర్వాతే మేము తింటాము, వాళ్ళు ఆకలిగా ఉంటే మేము ఎలా తినగలము అని ఇలా డైలాగ్ కూడా. వామ్మో వీళ్ళేంది ఇంత క్యారెక్టర్లో ఉండిపోయారు అని చెప్పి సంజయ్ గారు చెప్తారన్నమాట నవ్వుకుంటా. కానీ ఆయన కూడా అసలు ఆయన గురించి మనకు తెలిసిందే, మనం కొత్తగా ఆయన పరిచయం చేసుకోవాల్సిన అవసరం లేదు, కొత్తగా ఆయన గురించి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఫుల్ జోష్లో ఉంటారు ఆయన, ఫుల్ డ్యాన్స్, ఫుల్ జోష్, కొంచెం లావు అయినట్టు అనిపించారు కొద్దిగా. కానీ మామూలుగా అల్లాడి అందరి గురించి చెప్పడము, సుమన్ గారు ఎలాంటి అంటే సాంబార్ లాంటి ఆయన అని చెప్పడము, బాగా ఆడుతున్నాము ఇంకా బాగా ఆడి, ఎంతున్నా ఆడండి, నేనే ఫస్ట్ ఉండాలి, నేనే గెలవాలి, నేనే ఇది అవ్వాలి అని ఆడండి, బాగా ఆడండి. కానీ మళ్ళీ తర్వాత అది అయిపోయిన తర్వాత అందరూ ఒకటవ్వండి, అందరూ ఒకటయ్యి ఉండండి అని చెప్పి చెప్తారనమాట ఈ మాట. అలా ఒకటయ్యే బయట ఏమీ లేదు. అలా రైవల్రీ కొంచెం ఉండాలి. కానీ ఆయన చెప్పే విధానం ఏంటంటే మీరు కొట్టుకోండి ఆటలో బాగా, కానీ సాయంత్రం అయ్యేటప్పటికి మళ్ళీ అంటే వాళ్ళు ఎవరు గూటికి వాళ్ళు చేరేదాకా అప్పుడు అందరూ కూడా మామూలు అవ్వండి అనే ఉద్దేశంతో చెప్పారనమాట ఆయన. సరే తర్వాత దివ్య <clears throat> ఎవరితో దివ్య Bharani గారితో చెప్తారనమాట. Bharani గారు సుమన్ గారితో చెప్తున్నారు, దివ్య మళ్ళీ స్టార్ట్ చేసేసింది మళ్ళీ అంటే ఏంటన్నా ఏంటి అంటే, నేను వెళ్ళిపోతాను ఈ వీక్, మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి చెప్పడం స్టార్ట్ చేసేసింది ఇంకా మళ్ళీ అని. సుమన్ నీకు అలా అనిపిస్తుందా, ఆ అమ్మాయి వెళ్ళిపోయిద్దని అనిపిస్తుందా అని చెప్పి సుమన్ గారిని అడుగుతాడు. అలా ఏం లేదు, అలా ఏం అనిపించట్లేదు, బాగానే ఆడుతుంది కదా అన్నట్టు ఏదో సంథింగ్ సుమన్ గారు ఇదమయ్యారు కానీ ఎక్కువ కదా. ఎందుకంటే అక్కడ ఏం జరుగుతుంది బయట, ఏం ఆలోచన ఉంటుంది ఎవరికి తెలియదు కదా, ఎవరు ఎలా వెళ్ళిపోతున్నారు అన్న విషయం కూడా తెలియదు. Bharani గారు వెళ్ళిపోతారని వాళ్ళందరూ అనుకున్నారా, వెళ్ళిపోవాలా, మళ్ళీ ఆయన వచ్చారనుకోండి సరే అలా.
అలాగే ఇప్పుడు immanuel అని సంజన గారు కూడా వచ్చి కూర్చుంటారు. వీళ్ళిద్దరు మాట్లాడుకుంటే, ఎవరు సుమన్ గారు అని Bharani గారు మాట్లాడుకుంటే అప్పుడు immanuel అంటారు, కానీ అన్న నిజంగా ఇలాంటి టైంలోనే అర్థమైద్ది, ఏదైనా ఆటే కానీ మిగతా అంతా కూడా జాలి వీళ్ళందరికీ ఎక్కువ. వాళ్ళు ముగ్గురు అసలు తినలేకపోయారన్న, మనం ఎవరం తినట్లేదని అల్లాడిపోయారు వాళ్ళు. అసలు వాళ్ళు ముగ్గురు కింగ్ క్వీన్ కదా, మాకు వచ్చింది కదా ఫుడ్ అని చెప్పేసి వాళ్ళు ఫుడ్ తినలేకపోయారు. ఎక్కడికక్కడ ఎవరికి వాళ్ళకి చేర్చడంలోనే చూశారు, ఎవరికి వాళ్ళు ఇవ్వటంలోనే చూశారు. వాళ్ళ వల్ల కాలేదు. వీళ్ళు కూడా అంతే, వీళ్ళకి ఇచ్చేదంత మనకు చేర్చేసి మనకిచ్చి మనకి ఇచ్చేసారు వాళ్ళు అని చెప్పేసి immanuel చెప్తూ ఉంటారు. అప్పుడు Bharani గారు నిజం రా అసలు ఇలాంటి టైంలోనే అంటే ఎంత ఆట ఆటే, ఇలాంటి టైంలోనే మొత్తం వీళ్ళ మనస్తత్వాలు బయటపడతాయి ఇలాంటి టైంలోనే. కానీ చాలా అందరూ చాలా బాగా ఇచ్చేసారు, ప్రేమలు అలా ఇలా ఇలా ఉన్నాయా అని ఇప్పుడు ఇలాంటి టైంలో తెలుస్తుంది అని మాట్లాడుకుంటారనమాట. తర్వాత సుమన్ గారు తింటుంటే సార్ సార్ కొంచెం చూసుకోండి సార్ మూతి కంటుంది సార్ అని చెప్పి చెప్పారంట. ఎవరు అబ్బాయి ప్రణవ్ అనే అబ్బాయి, ఆయన అసిస్టెంట్ లా వస్తారు కదా, ఆయన చెప్పారంట, సార్ కొంచెం చూసుకొని తినండి సార్ మూతికి అంటుతుంది అని చెప్పాడు. ఆ మాట చెప్పడం Bharani గారు నవ్వడం, చెప్పడం Bharani గారు నవ్వడం, ఏదో SumanShetty గారిని అంటే మెల్లిగా తినండి మూతికి అంటుతుంది అని చెప్పి చెప్పారట. అది చెప్పడం నవ్వడం Bharani గారు. అలాగే నేను స్ట్రాంగ్గా బిలీవ్ Bharani గారు అంటారు, నేను స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నా, ఎందుకో తెలీదు, హౌస్లో ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కళ్ళకి కూడా అవసరం కప్పు అవసరము, వాళ్ళందరూ అంత కష్టపడుతున్నారు, అందరికీ అవసరమే కప్పు అని చెప్పి Bharani గారు చెప్తూ ఉంటారు అనమాట ఇమాన్యువల్తో. అందరికీ అవసరమే, కానీ ఈ ఈ ఈ సీజన్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరికీ అవసరమైన కంటెస్టెంట్ లేరు, ఎవరికి అవసరం లేదు అన్న కంటెస్టెంటే ఉన్నారు. మేబీ వాళ్ళు అక్కడ కష్టపడుతూ ఉండొచ్చు, వాళ్ళు బాగానే ఇచ్చేసి అదే దాని గురించి ఎటు మాట్లాడు. కానీ సీజన్ హిట్ అవ్వకపోవడంలో బిగ్ బాస్ పాత్ర ఎంత ఉందో అక్కడ కంటెస్టెంట్స్ పాత్ర కూడా అంతే ఉంది. మరి కంటెస్టెంట్స్ బాగున్నారనుకోండి, బిగ్ బాస్ ఎట్లా పెట్టినా కానీ అది అలా నడుచుకుంటూ వెళ్ళిపోద్ది ఆ సీజన్, ఇంకా దాని గురించి ఆలోచించదు. కానీ కంటెస్టెంట్స్ అలాగే ఉండి బిగ్ బాస్ పెట్టే టాస్కులు అవి అలాగే ఉండేటప్పటికి సీజనే అటర్ ఫ్లాప్ అయిపోవడానికి కారణం రెండు వైపులా అనుకుంటున్నాను నేనైతే, ఒకవైపు అయితే కాదు ఖచ్చితంగా. అలాగే నిఖిల్ గురించి నిఖిల్ పొద్దునే సాయం దాకా మనుషుల్ని చెక్ చేసి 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 నిద్రలో కూడా ఇదే చేస్తాను అనుకుంటారు, చెక్ చేస్తున్నట్టే చేస్తూ ఉంటాడు అనుకుని దివ్య చెప్తున్నారు అనమాట. నిజంగా 24 గంటలు చెక్ చేస్తానే ఉంటాడు నిఖిల్. సీక్రెట్ ఒకటి చెప్పనా మీకు, సీక్రెట్ ఒకటి చెప్పనా అని చెప్పేసి దివ్య వెళ్ళి సుమన్ గారితో చెప్పింది. ఏంటో చెప్పండి అమ్మో మీరు చెప్పేసేస్తాను, నేను ఇప్పుడు చెప్పను, నేను ఒకటి చెప్పనా, పొద్దు నేను నిద్రపోయాను కదా, immanuel నాకు పనిష్మెంట్ ఇవ్వడం మర్చిపోయాడు అని చెప్పేసి చెప్పి నవ్వుతూ ఉంటుంది అనమాట దివ్య, ఎవరితో, సుమన్ గారితో.
అలాగే Tanuja అను కళ్యాణ్ మాట్లాడుకుంటూ ఉంటారు. సేమ్ నిన్న జరిగిన సంచాలక విషయం గురించి మాట్లాడుకుంటుంటారు. నువ్వు చేసింది కరెక్ట్ అలా అని కాదు, ఆయన ఫస్ట్ పెట్టారు ఒకటి, ఆయన హైట్కి తగ్గట్టు పెట్టారు, ఆయన హైట్ ఇదైపోయినా కూడా పెట్టారు. నువ్వు ఫస్టే చెప్పున్నట్టయితే సరిగ్గా పెట్టాలి అంటే ఆయన ట్రై చేసేవారేమో, అలా చేసి ఉండాల్సింది, లేకపోతే నువ్వు ముందు చెప్పు ఉండాల్సింది. అలా అయితే అప్పుడు నీ డెసిషన్ కరెక్ట్గా ఉండేది, నువ్వు తీసుకున్నది ఆయనకి ఇచ్చున్నట్టయితే నీ డెసిషన్ కరెక్ట్గా ఉండేది అని చెప్పేసి Tanuja చెప్తుంది అనమాట. అంటే అబ్బాయి వింటాడు, ఏం దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయరు. కానీ అయినా నా అరిశాను అరిశాను అంటావు, నేను అక్కడ నేను ఇచ్చేసింది నేను సంచాలకుతోనే మాట్లాడాను, నేను సంచాలకుతోనే నేను ఆర్గ్యూ చేశాను, అంతేగాని నేను కళ్యాణ్ని నేనేం ఆర్గ్యూ చేయలేదు అని చెప్పేసి, కళ్యాణ్ అన్న వ్యక్తితో నేనేం ఆర్గ్యూ చేయలేదు, అక్కడున్న సంచాలకుతో నేను ఆర్గ్యూ చేశాను అని చెప్పేసి Tanuja అంట. ఆహా అవునా, అక్కడున్న సంచాలక కళ్యాణ్ కాదా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అంటే, అవును నువ్వు అక్కడ సంచాలక పొజిషన్లో ఉన్నప్పుడు సంచాలకు నువ్వు ఇలా డెసిషన్ తీసుకున్నావు అని చెప్పా, కానీ తర్వాత నేను మామూలు అయిపోయాను, నేను అసలు దాని గురించి ఆలోచన, అవునా నువ్వు మామూలు అయిపోయావు, ఎక్కడ మామూలు అయ్యావు అంటే, నువ్వు డబ్బాని బాక్స్ నీకు ఎందుకు కొట్టావు అని చెప్పేసి వచ్చి అడిగావు అంటే, అదేదో సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమాలో నువ్వు పూల కుండీని ఎందుకు కొట్టావురా అన్నట్టు వచ్చి అడిగావు, అక్కడ జరిగిన సిచ్యువేషన్ ఏంటి, ఈ అమ్మాయి వచ్చి అడిగేది ఏంది నాకు అని చెప్పేసి ఒకసారి దిమ్ము తిరిగిపోయింది నాకు, బాక్స్ ఎందుకు కొట్టావు అని చెప్పేసి అడుగుతావేంది వచ్చి అని చెప్పేసి, అవును మరి ఎందుకు కొట్టావు అంటే మరి కోపం వచ్చింది కొట్టాను అని చెప్పేసి అంటాడు కళ్యాణ్. వీళ్ళిద్దరు ఇలా అలాగే ఇంకో మాట కూడా నేను బాక్స్ గురించి చెప్పారు, మా ఇంట్లో నన్ను ఏమంటారో తెలుసా, నన్ను జగమొండి అంటారు అని చెప్పేసి అని అంటది అనమాట. జగమొండి అన్నా అందరూ నన్ను అలుగుతా, నేను అలిగితే నేను ఎవరితో మాట్లాడను ఇలా అందరూ అనుకుంటారు కదా, కానీ మా ఇంట్లో ఏమంటారు తెలుసా, జగమొండి అంటారు. అంటే జగమొండి అన్నా అలగటం అన్నా ఇవన్నీ ఒకటే అని చెప్పేసి అంటాడు కళ్యాణ్. అలాగే ఎవరితో ఎలా మాట్లాడాలో నాకు తెలియదు కదా, నేను మాట్లాడటం నాకు చేత కాదు కదా అని చెప్పేసి అనేది Tanuja కళ్యాణ్. అంటే ఎందుకు అలా అంటే, ఎవరైనా వచ్చినప్పుడు కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చి వాళ్ళు రిసీవ్ చేసుకోవటము, వాళ్ళతో మాట్లాడటం నాకు అది తెలీదు, ఎలా మాట్లాడాలో కూడా తెలీదు, నాకు అలా అలవాటు లేదు, నాకు రాదు అని చెప్పేసి అనేది. అలా ఏం కాదు, నువ్వు బాగానే మాట్లాడావు ఇందాక, బాగానే ఇచ్చేసి బాగానే రిసీవ్ చేసుకున్నావు, అలా ఎందుకు ఆలోచిస్తున్నావు అని చెప్పేసి కళ్యాణ్ అంటాడు అనమాట. అంటే నాకు అనిపించలేదు, ఎవరైనా వచ్చినప్పుడు టక్కన నేను ఫ్రీగా వెళ్ళి మాట్లాడలేను వాళ్ళతో అని చెప్పేసి ఎవరు Tanuja చెప్తా ఉంటది. ఇక్కడ ఏంటంటే ఫ్రీగా వెళ్ళి మాట్లాడదు నిజమే, రాగానే వెళ్ళి అంటారు, కానీ వాళ్ళు కొద్దిగా మాట్లాడి కొంచెం పక్కన నుంచి ఉంటే మామూలు అవుతుంది, కానీ మాట్లాడలేదు అమ్మాయి. ఇంకో విషయం ఏంటంటే ఆ షెఫ్ సంజయ్ గారితో వీళ్ళు వర్క్ చేశారు కదా, ఏది కుక్ విత్ జాతిరత్నాలు దాంట్లో కూడా ఆయన జడ్జిగా ఉన్నారు. అప్పుడు ఈ అమ్మాయి కుక్ చేసింది కాబట్టి కొద్దిగా పరిచయం ఉంది, అయినా కానీ ఎక్కువగా ఫ్రీగా మాట్లాడటము ఫ్రీగా ఇచ్చేయటం అలా ఏం లేదు, నార్మల్గానే ఉంది. పరిచయం ఉన్న వ్యక్తిగా ఇలా ఏం లేదనమాట, నార్మల్గా ఇచ్చేసినట్టు అనిపించింది. ఆయన వెళ్ళిపోయేటప్పుడు అందరు కలిసి ఒక సాంగ్ పెడతారు బిగ్ బాస్, అందరు కలిసి డ్యాన్స్ కూడా వేస్తారనమాట.
immanuel అయితే ఆబ్దాబికి ఇక్కడ ఫోర్ హెడ్ మీదకి వెళ్ళటము, తలగా ఉంచడం, ముద్దు పెట్టడము సంజయ్ గారు అయితే చాలా బాగా. అందుకంటే అక్కడ పరిచయం ఏది కుక్ విత్ జాతిరత్నాలు ఎక్కువ పరిచయం అనమాట. ఆయన అబ్బాయి జోక్స్ చేసేవారు కదా immanuel, ఆడ పరిచయంతో ఆయన కూడా చాలా ఫ్రీగా మాట్లాడారు ఆయనతో, చాలా బాగా మాట్లాడారు. టెడ్డీ బేర్ లాంటి వాడివి నువ్వు, పక్కన ఉంటే మెత్తగా ఉంటావు అది ఇది అని చెప్పేసి అది అన్నారు కూడా. సో అలా జరిగింది వాళ్ళ మిడ్ నైట్ లైవ్ అప్డేట్స్ అండి. తర్వాత అందరు నిద్రపోయారు ఎక్కడోళ్ళు అక్కడ. ఇది జరిగింది, ఇంక దీని మించి ఏం జరగలేదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో వరకు మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.